నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాల మేరకు వెంకటగిరి నగరి వనం నందు forest range officer Rajendra Prasad ఆధ్వర్యంలో వన మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీపీ తనూజారెడ్డి మరియు ఏపీపీ ప్రకృతి కుమార్ పాల్గొన్నారు. ముందుగా అటవీ శాఖ అధికారులు ఈ కార్యక్రమాన్ని ప్రతిజ్ఞతో ప్రారంభించారు. అనంతరం ప్రజాప్రతినిధులు నాటే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ భూమండలంలోని సమస్త ప్రాణుల జీవన మనుగడకు చెట్లే ఆధారమన్నారు. భవిష్యత్తు తరాలకు ఇబ్బందులు రాకుండా ఉండాలి అంటే మనిషికి ఒక మొక్క నాటడంతో పాటు మొక్కలను సంరక్షిస్తూ పెంపకాల బాధ్యతలను తీసుకోవాలన్నారు. ప్రజల మనుగడకు చెట్లు ఉండాలి కాబట్టి ప్రభుత్వం రోడ్ల వెంబడి కానీ ఊర్లల్లో కానీ పండ్ల చెట్టు, వేప చెట్లు ఎక్కువగా పెంచాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ కోటేశ్వరరావు, మాజీ ఏఎంసీ డైరెక్టర్ పులుకొల్ల రాజేశ్వరరావు, టీడీపీ రాష్ట్ర తెలుగు యువత కార్యదర్శి కేవీకే ప్రసాద్, మాజీ మండల అధ్యక్షులు తోట రామచంద్రయ్య, జన సైనికులు కోన రవికుమార్, వెంకటగిరి జనసేన పట్టణ అధ్యక్షులు అనిల్ రామారావు, జనసేన జిల్లా జాయింట్ సెక్రటరీ అరవ రాజేష్ మరియు అధికారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, ప్రకృతిని కాపాడుదాం,
ప్రగతికి మెట్లు, ప్రగతికి మెట్లు, ప్రగతికి మెట్లు. పర్యావరణాన్ని పరిరక్షిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిస్తాం.
ప్రకృతిని కాపాడుదాం, ప్రకృతిని కాపాడుదాం. పచ్చని చెట్లు, పచ్చని చెట్లు.
ప్రగతికి మెట్లు, ప్రగతికి మెట్లు. ఇంటింటా చెట్టు, ఇంటింటా చెట్టు, ఇంటింటా చెట్టు. ఆకుపచ్చని ఆశయాలతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టు ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ వనాలు నరకనని, నరకనివ్వనని, విరివిరిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా, వాడవాడ, ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అది పార తీసుకో, పార వచ్చిన
అన్నా నా ఒక్కరోజు సైడ్ రన్.
మీరు సైడ్ వచ్చేసేయండి మీరు.
ముట్టేసరా వచ్చిరమ్మా.
నారాయణ పాడితే ఆ పొడుగు చేపు, బుడత లేకుండా పొడుగు.
పైకి లేపోరు సాప్ గట్టిగా, ఇంకా గట్టిగా సింపుల్ లాగి పట్టుకోండి
కొంచెం వెనక్కి రండి. అలా కొంచెం వెనక్కి రండి.
అన్న. ఇంకో చెట్టు నాటుతారన్నా? ఇంకో చెట్టు కూడా ఉంది. ఓ వస్తుంది, రెడీ చేసింది.
పెట్టండి, మీరే పెట్టండి, ఎత్తి పెట్టండి మీరే.
ఒకరు పెట్టండి సార్, మీరు ఎవరైనా ఒకరు రండి, ఒకరండి.
సార్ మీరు కొద్దిగా వెనక్కి రండి, కొంచెం ఇంకా రండి.
పైకి లేపు, పైకి లేపు, పైకి లేపు. కనపడాలి, వ్యాన్లో కనపడాలి.
అలాగే ఎత్తినప్పుడు పక్క పక్క రండి.
ఈ గోతం తీసే మట్టి దాని లోపలే, దానికి లోపలే. పక్కన పక్కన
మట్టి
మట్టి మట్టి పాప పారుతా మట్టి మట్టి దాని మీద పట్టుకోండి అమ్మా మీరు. ఏం ఏం వద్దు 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 అది
ఓకే ఓకే.
ఇది కవర్
సందీప్
పిల్లల్ని చెప్పి ఇవన్నీ మొక్కలు నాటారు.
సార్, నాటిన వాళ్ళదే రెస్పాన్సిబిలిటీ.
పెద్ద మొక్కలు కాయాల.
వాళ్ళని వాళ్ళని గుర్తుపెట్టు.
మొక్క వాళ్ళ ఇటు చూడండి, ఇటు చూడండి ఒకసారి. ఫోటో చూడమ్మా, ఫోటో చూడమ్మా, అటు చూడమ్మా పాప.
నాయుడు గారు, అదేవిధంగా మన అటవీ శాఖ మంత్రులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, వీరి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా వన వన మహోత్సవ కార్యక్రమం జరుపుతా ఉన్నాము. ఈ ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు వెంకటగిరి నగరవనంలో మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన ఈ వెంకటగిరి నగరానికి సంబంధించిన అధికారులు, అనధికారులు మరియు ప్రజాప్రతినిధులందరూ కూడా నా హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా వారికి వారందరికీ సుమారుగా వెంకటగిరిలోనే దగ్గర దగ్గర లక్ష మొక్కలు నాటే కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేసుకుంటున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నో కోట్ల మొక్కలు నాటాలనే ప్రతిపాదన చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా అటవీ శాఖ మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు ప్రతి
లైన్ లైన్ కానీ లైన్ కానీ
నియోజకవర్గంలో, మండల హెడ్ క్వార్టర్లో మొక్కలు నాటే కార్యక్రమం ఈ వారం అంతా కూడా రాష్ట్రం మొత్తం సస్యశ్యామలంగా ఉండాలి, వర్షాలు పడాలన్నా ఆరోగ్యంగా ఉండాలన్నా మొక్కలు నాటాలని చెప్పి ఉద్దేశంతో ఈ వారం రోజులు ప్రోగ్రాం పెట్టడం జరిగింది.
దూరం వెళ్ళి
మనం చూస్తూ ఉన్నాం, ఎక్కడైతే ప్రకృతిని దైవ సమానంగా చూస్తామో ఆ సమాజం చాలా బాగుంటుంది. మన భారతదేశంలో సనాతన ధర్మం ఎందుకు ఉందంటే మన పూర్వీకులు ప్రకృతిని పూజించేవాళ్ళు. ప్రకృతి అంటే చెట్లు, నీరు, గాలి, ఇవన్నీ ఎందుకు పూజించేవారంటే ఇవన్నీ కూడా బాగుంటేనే సమాజం బాగుంటుంది, జీవరాశులు బాగుంటాయి అనే ఉద్దేశంతో, ఆ ఉద్దేశంతోనే మన ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు ఇద్దరు కలిసి ఈరోజు రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలంటే మొక్కలు నాటాలి, అందరూ బాధ్యతగా తీసుకొని అటవీ శాఖ అధికారులందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం, వారు కూడా సమాజంలో ఉండే అందరినీ కలుపుకొని ఈ కార్యక్రమం ఉద్దేశం తెలియజేసి ఈరోజు మొక్కలు నాటించడం జరిగింది.
ఆడున్నాడు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన అటవీ శాఖ అధికారులకి, అదేవిధంగా మండల ఎంపీపీ తనుజారెడ్డి గారికి, అదేవిధంగా ఎక్స్ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు గారికి, అదేవిధంగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ మా మిత్రులు ప్రకృతి గారికి, జనసేన పట్టణ అధ్యక్షులు అనిల్ గారికి, పత్రికా విలేకరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వన మహోత్సవం కార్యక్రమం మన గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే అటవీ శాఖ మంత్రులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఈ ప్రోగ్రాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వెంకటగిరి మండలంలో కూడా మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో కొన్ని లక్షల వేల మొక్కలను నాటాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ ప్రోగ్రాన్ని చేపట్టారు. చెట్లు అనేటివి మనకు నీరు, మనకు తిండి ఎలా అవసరమో చెట్లు కూడా అంతే అవసరము. ఎందుకంటే చెట్లు నాటడం వల్ల, అవి చెట్లు ఎక్కువగా ఉండడం వల్ల మన సకాలంలో వర్షాలు పడతాయి, ప్రకృతికి కూడా అన్ని అన్ని కూడా అనుకూలిస్తాయి. ఎందుకంటే చెట్లు నరకడం వల్ల మనకు వానలు కూడా ఈ మధ్య కాలంలో సకాలంలో వర్షాలు పండక పంటలు కూడా సరిగా పండట్లేదు. మనము చెట్లని కాపాడుకుంటే జీవరాశులని కూడా అన్నిటినీ కాపాడుకున్నట్లు, చెట్లు మనుషులతో సమానమే అని భావిస్తూ లాస్ట్ టైం కూడా నేను ప్రకృతి కుమార్ గారితో చెట్లు నాటే కార్యక్రమం చేపట్టాను. అందులో కూడా సార్ గారు చాలా మంచిగా వివరించారు. చెట్లు అనేటివి మనకు చాలా ముఖ్యం. ప్రతి ఒక్కరిని కూడా చెట్లని నరకకుండా వాటిని కాపాడుకొని రక్షించాలని ప్రతి ఒక్కరిని కూడా నేను విన్నవించుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు.
నా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులకి, అనధికారులకి, అలాగే మా నాయకులకి అందరికీ కృతజ్ఞతలు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు వన మహోత్సవం కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, సుదీర్ఘ అనుభవం కలిగిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా జనసేన పార్టీ అధ్యక్షులు, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు అటవీ శాఖ మంత్రి అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు. ఈరోజు ఈ వన మహోత్సవ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెండే రెండు ముఖ్య ఉద్దేశాలు. ఒకటి, మన రాష్ట్రంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి ఇరవై తొమ్మిది శాతం ఉన్న అటవీ సంపదని యాభై శాతం అటవీ సంపదగా మార్చే దిశగా ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. అలాగే రెండో ఉద్దేశం ఏంటంటే, మన రాష్ట్రంలో చాలా వరకు విదేశీ మొక్కల్ని మనం వాడుతున్నాం. అలా కాకుండా మన స్వదేశీ మొక్కలు అయినటువంటి వేప, నేరేడు, నల్లి ఇలాగ చాలా ఉన్నాయి. ఆ మొక్కల్ని వాడి వాటి ద్వారా పర్యావరణానితో పాటు మనకి కూడా ఆరోగ్యాన్ని పొందే విధంగా చేసే ముఖ్య ఉద్దేశం దీంట్లో ఉంది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే, విదేశీ మొక్కలు వాడితే కనీసం చెట్లు, ఒక పక్షులు కూడా కనీసం గూడు పెట్టవు ఆ విదేశీ మొక్కల్లో.
అదేంటంటే ఎక్కువ వాటర్ కూడా కన్జంప్షన్ చేస్తాయి. దానివల్ల ఏంటంటే మనకు భూ భూగర్భ జలాలు కూడా స్పాయిల్ అయిపోతాయి. ఇలా కాకుండా మన స్వదేశీ మొక్కలు వాడి దాని ద్వారా మన పర్యావరణాన్ని సమ సమతుల్యత పొందాలని ఈ ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఈ అమూల్యమైన ముఖ్యమైన కార్యక్రమంలో నాకు అవకాశం ఇచ్చినటువంటి మన నాయకులు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలో ఆలోచన సరళ నుంచి ఉద్భవించినటువంటి ఒక వినూత్న మరియు భారత రాజ్యాంగానికి ధీటుగా ఉన్నటువంటి కార్యక్రమానికి నాంది పలికినటువంటి, అతి ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమంలో అంటే వన మహోత్సవ కార్యక్రమంలో the person who is the now he is the inspirational person to the entire youth of Andhra, none other than the honourable our deputy C M Shri Konidela Pawan Kalyan గారు. ఈ యొక్క డిప్యూటీ సీఎం గారికి అంటే పవన్ కళ్యాణ్ గారికి ఆయన వ్యక్తిత్వం ఎలాంటిదంటే జస్ట్ మొన్న షార్లో చూసే సార్ని పుష్కలంగా అతి ముఖ్యంగా ఆధ్యాత్మిక భావాలు, భక్తి భావాలు పరిపూర్ణంగా ఉన్నటువంటి ఒక మహోన్నత వ్యక్తిగా కనబడుతున్నారు. అందుకే భగవంతుడు ఆయనకి పంచభూతాలు ఐదు అయితే ఆ మన పవన్ కళ్యాణ్ గారికి మన యొక్క క్యాబినెట్లు అంటే ఆంధ్ర క్యాబినెట్లో ఐదు శాఖలకు సంబంధించినటువంటి మినిస్టర్ అంటే మంత్రి శాఖల్ని అప్పగించారు. కాబట్టి పంచభూతాలు ఐదు, ఇప్పుడు మన ఆంధ్రాలో ఐదు శాఖలకి కీలక వ్యక్తిగా అంటే శాస్త్ర, విజ్ఞాన, అటవీ మరియు పర్యావరణ మరియు డిప్యూటీ సీఎం గాను, అతి ముఖ్యంగా రూరల్ రూరల్ ప్రాంతం డెవలప్మెంట్ అభివృద్ధి కొరకు మంత్రివర్యులుగా కూడా మన డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వటము నిజంగా మనమందరం కూడా హర్షింపదగ్గ విషయం. కాబట్టి వీరి యొక్క సీఎం మరియు డిప్యూటీ సీఎం గారి యొక్క ఆలోచన సరళిలోంచి ఈరోజు వెంకటగిరిలో వన మహోత్సవ కార్యక్రమానికి ఇక్కడ నిర్వహించినందుకు అతి ముఖ్యంగా అటవీ శాఖ అధికారులకు, అతి ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజు ఈ యొక్క కార్యక్రమంలో విలువైన సమయాన్ని, వారి యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని కూడా వెచ్చించి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రజాప్రతినిధులకు, the real representative of the people, ఈ రోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ఇర్రెస్పెక్ట్ ఆఫ్ the politics, రాజకీయాల పక్కన పెట్టి ఈ రోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న అతి ముఖ్యంగా ఈ యొక్క ప్రజాప్రతినిధులకి నిజంగా ఆ వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి తల్లి తరపున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అతి ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం ఇప్పుడు గమన గమనించింది ఏంటంటే మన వెంకటగిరి జాతర త్వరలో రాబోతుంది. ప్రతి సంవత్సరం నాకు తెలిసి అంటే మా పెద్దలు చెప్పేవాళ్ళు వెంకటగిరి జాతర రాబోతుంది అనగా ఒక నెల ముందు మన వెంకటగిరి చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు ఇంతకుముందు చెప్పినట్టు ఇక్కడ పెద్దలు చెప్పారు, వేప చెట్లు నాటడం అనేది చాలా ఆనవాయితీ అని కూడా నాకు చిన్నప్పుడు చెప్పారు. ఈ రోజు ఈ యొక్క కార్యక్రమంలో మొక్కలు నాటడం అనేది నిజంగా మన వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి నిజంగా శాంతిస్తుంది. అందుకే వాతావరణం కూడా మనకి అనుకూలించింది. ఈ రోజు యొక్క ప్రజాప్రతినిధుల యొక్క ఆధ్వర్యంలోనూ మరియు ప్రజల యొక్క కోఆర్డినేషన్తో మన వెంకటగిరి గ్రామశక్తి జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది అనే దానికి ఎటువంటి సందేశమే సందేహమే లేదు. ఎందుకంటే ఈ రోజు యొక్క కార్యక్రమాన్ని ఆ గ్రామశక్తి పోలేరమ్మ తల్లి ఈ యొక్క ప్రజాప్రతినిధుల ద్వారా జరిపించుకున్నందుకు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క సభ్యులు కూడా పేరు పేరున మనసా వాచా కర్మణ అంతఃకరణ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అది ముఖ్యంగా మీడియా వాళ్ళకి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ముఖ్యమంత్రి వర్యులు, జాతీయ అధ్యక్షుడు, తెలుగుదేశం జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో ఈరోజు వన మహోత్సవ కార్యక్రమం రాష్ట్రమంతా జరగటం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి వెంకటగిరి ఫారెస్ట్ రేంజర్ గారు ప్లస్ మా రాష్ట్ర కార్యదర్శి అయిన యువజన కార్యదర్శి అయిన కేవీకే ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా ఎంపీపీ గారు, ఏపీపీ గారు పాల్గొనటం, అదేవిధంగా జనసేన నాయకులు పాల్గొనటం, ప్రజాప్రతినిధులు పాల్గొనటం, ముఖ్యంగా ఇక్కడ చిన్న పిల్లల్ని రేంజర్ గారు తీసుకొచ్చి ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేయటం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే చెట్లు నాటే కార్యక్రమం, దాని ఆవశ్యకత, దాని ఉపయోగం పిల్లలు ఈ స్టేజ్ నుంచే నేర్చుకుంటే వాళ్ళు ఎక్కువ చెట్లు నాటే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాళ్ళని గైడ్ చేసే అవకాశం కూడా మనకు ఉంటుంది. కాబట్టి ఈ ఇంత బాగా చేసిన ఫారెస్ట్ రేంజర్ గారికి మరొక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చెట్టు ఇంటికి ఒక చెట్టు, రెండు చెట్లు, ఊరికి ఒక వంద చెట్లు, యాభై చెట్లు ఉండటం కాదు, చెట్లు మధ్యలో ఇల్లు ఉండాలా, అదేవిధంగా చెట్లు మధ్యలో ఊరు ఉండాలా. అంతేగాని ఏదో ఇంటికి ఒక చెట్టు రెండు చెట్లు ఉండకుండా చెట్లను ఎక్కువగా పెంచడమే ఆయన ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే అసలు ఈ నగర వనంలో ఈ కార్యక్రమం చేయటం నాకు చాలా సంతోషంగా ఉంది. అసలు నగర వనం ఒక ఆవశ్యకత ఏంటంటే, అసలు దీన్ని ఏర్పాటు చేసిందే చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల పద్దెనిమిదిలో మొట్టమొదట ఆంధ్రప్రదేశ్లో మన దగ్గరుండే నలభై ఐదు కిలోమీటర్లో సాక్షాత్ వెంకటేశ్వర స్వామి పాదాల కింద ఆయన పద్నాలుగు హెక్టార్లో ఈ వన నగరం ఏర్పాటు చేశారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు నగరాల్లో ఎక్కువ వాహనాలు, అదేవిధంగా కాలుష్యమైన ఫ్యాక్టరీస్ చాలా పడిపోతున్నాయి. వీటన్నిటిని కంట్రోల్ చేయాలంటే చెట్ల ఆవశ్యకత ఎక్కువ ఉండాలా, చెట్ల యొక్క విలువ ప్రజలకు తెలియాలా, అదేవిధంగా ప్రజలు ఆరోగ్యంగా ఉండాలంటే నగర వనాలు నగరానికి ఆనుకొని ఉండాలా అనే ముఖ్య ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేసింది ఇవి. వీటిని పరిశుభ్రతగా ఉంచుకొని వీటిని ఎక్కువగా వీటిలో పిల్లకాయలు వచ్చి ఆడుకునే దానికైతేనేమి, వచ్చి అక్కడ రెస్ట్ తీసుకునే దానికైతేనేమి, వీటిని అభివృద్ధి చేసే కార్యక్రమం మా కురుగొండ్ల రామకృష్ణ గారు మాకు ఎప్పుడో చెప్పారు. దీన్ని మనం అభివృద్ధి చేయాలా, ఆయన మొన్న వచ్చి చూసినప్పుడు చెప్పాడు, దీన్ని అభివృద్ధి చేయాలా, నెల్లూరుకి దగ్గరలో ఒక నగరవనం ఉందంటే నాకు తెలియదు, అదేవిధంగా తిరుపతిలో ఉందంటే అదే స్థాయిలో వెంకటగిరిలో కూడా నగర వనాన్ని డెవలప్ చేసి ఆ స్థాయిలో వెంకటగిరి ప్రజలు దీన్ని ఉపయోగించుకుని ప్రకృతి పరంగా అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.